హలో అందరికి, చాలా వీక్గా ఉన్నావు, చాలా చిన్నగా ఉన్నావు, నువ్వు ఎదగడానికి ఇంకా టైం పడుతుందిలే అని వదిలేస్తే, లేదులే నేను ఇప్పుడే కాస్తా అంటూ ఈ మిర్చి చెట్లు చూసిరా ఇంత చిన్నగా ఉండగానే ఎన్ని కాయలు కాసిందో ఈ మిర్చి చెట్టు. ఇది ఒక్కటే కాదండి, నేను ఒక 2 లైన్స్ మిర్చి చెట్లు పెట్టుకున్నా. 2 లైన్స్ పెట్టుకుంటే చెట్టుకు 2-3 కాయలు, ఒక చెట్టుకైతే 5-6 కాయలు వచ్చేసింది.
ఎప్పటికీ
బెండకాయలు, బీరకాయలు, సొరకాయలు తెంపి వండుతావా, నన్ను ఎప్పుడు వండుతావా అన్నట్టుగా అడుగుతుంది పచ్చిమిర్చి చెట్టు అయితే. ఎన్ని కాయలు వచ్చేసినాయో, ఒక్కొక్క కాయ అయితే కిందికి నేల కానేటట్టుంది.
చూసి
ఎంత పెద్దగా అయిపోయిందో. ఇంటి దగ్గర ఇట్లా కూరగాయల చెట్లు పెట్టుకున్నప్పుడు మనం వీటికి ఎటువంటి మందులు, కెమికల్స్ లేకుండా పశువుల ఎరువు వేసుకుంటే చెట్లు అనేది చాలా గ్రో అయిపోయి ఎదగకుండగానే ఇట్లా చిన్నగా ఉండగానే కాయలు అయితే చాలా వచ్చేస్తాయి. ఎందుకంటే పశువుల ఎరువులతోటి ఇట్లా కూరగాయలు పండించుకుంటే ఎటువంటి హాని లేకుండా కూరగాయ చెట్లు కూడా చాలా చక్కగా పెరిగేసి కాయలు కూడా చాలా వచ్చేస్తాయి.
మన
చిన్నగా ఉండగానే చెట్టు నిండా పూత వచ్చేసి కాయలు వచ్చేస్తాయి. ఎవరైనా ఇంట్లో చెట్లు పెట్టుకున్నప్పుడు పశువుల ఎరువునే ఎక్కువ యూజ్ చేయండి. లేదంటే ఎప్పుడైనా మనం చెట్లను కట్ చేసుకున్నప్పుడు ఆకులు, అలములు అవన్నీ కట్ చేసుకొని పక్కకు పడేస్తూ ఉంటారు కదా, ఆ చెత్తను కూడా పడేయకుండా 2-3 రోజులు ఒక పక్కకు పెట్టేసుకొని వాటి మీద కొంచెం నీళ్లు చల్లుకుంటూ ఉంటే ఆ చెట్లు ఆకులన్నీ కుళ్ళిపోయిన తర్వాత అవి కొంచెం డ్రై అయిపోతాయి కదా. డ్రై అయిపోయిన తర్వాత వాటిని ఇట్లా మొదట్లో వేసుకున్నా కానీ చెట్లు కూడా చాలా చక్కగా పెరిగిపోయి ఇలా కాయలు కూడా చాలా వచ్చేస్తాయి. ఏది వేస్ట్ చేయ చెట్లకే ఎక్కువ ఇచ్చేస్తా కాబట్టి చెట్లు కూడా చాలా చక్కగా పెరిగిపోయినాయి, కాయలు కూడా చాలా రెండుగా వచ్చేసినాయి. అందుకే ఈ పచ్చిమిర్చి చెట్టు ఇంత చిన్నగా ఉండగానే ఇన్ని కాయలు అయితే వచ్చేసింది నాకు. ఈరోజు ఈ పచ్చిమిర్చిని అయితే ఇక కట్ చేసేస్తున్నా. ఎందుకంటే ఇంట్లో నాటుకోళ్ళు ఉన్నాయి కాబట్టి కోళ్ళు అనేది చెట్లలో తిరిగిపోయేసరికి అవి ఈ చెట్లలో తిరుక్కుంటూ వాటి రెప్పలతోటి టపా టపా కొడితే ఆ కాయలన్నీ కొంచెం ఊడిపోయి కింద పడడం అనేది జరిగిపోతుంది. అందుకోసమని ఇప్పటికీ చాలా కాయలే వచ్చేసినాయి కదా ఈ చెట్లకి, అందుకోసమని ఈ కాయలన్నిటినీ కట్ చేస్తున్నా. మొత్తం కాయలు కట్ చేసేసరికి సగం బౌల్ అయితే వచ్చేసింది. ఈ విధంగా ఉన్న ఖాళీ స్థలంలో చెట్లను అయితే పెట్టుకున్నప్పుడు వాటి జాగ్రత్తల్లో మనం తీసుకుంటే ఏం జాగ్రత్త తీసుకోకున్నా పర్లేదు, కాకపోతే ఎటువంటి మందులు లేకుండా మనం న్యాచురల్గా దొరికే ఇటువంటి పశువుల పేడతోటి కానీ చెత్త వాటితో కానీ ఇంట్లో బియ్యం కడిగిన నీళ్ళతో కానీ చెట్లను అయితే మంచిగా కాపాడుకోవచ్చు. ఇట్లా చిన్నగా ఉండగా ఇక ఈరోజు నేను కట్ చేసుకున్న ఈ పచ్చిమిర్చితోటి కర్రీ చేసేస్తాను.
కాయలు కూడా బాగా వచ్చేస్తాయి.
ఆల్రెడీ ఇవి పావు కిలోకి కొంచెం తక్కువ అయితే కావచ్చు పచ్చిమిర్చి. వీటిని కర్రీకి అయితే కరెక్ట్గా సరిపోతాయి పచ్చిమిర్చి. కారం కూడా మంచిగా ఉంటుంది, మరి స్పైసీగా కాకుండా మరి కారం లేకుండానైతే ఉండదు పచ్చిమిర్చి అయితే. వీటితోటి మిర్చి బజ్జీ చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ టైం కాయలు వచ్చేసినప్పుడు కంపల్సరీ వీటితోటి మిర్చి బజ్జీ అయితే ట్రై చేస్తాను. ఇప్పటికైతే కర్రీలో వేసుకుందామని ఈ పచ్చిమిర్చి మొత్తం కట్ చేస్తున్నా.
మొత్తం
టోటల్ కట్ చేసేసరికి ఎన్ని పచ్చిమిర్చి వచ్చేసినాయో చూసారా?
ఇంత చిన్న చిన్న చెట్లకే ఇన్ని మిర్చికాయలు అయితే వచ్చేసినాయి. అంతేకాదండి, ఈ పచ్చిమిర్చి తెంపడం ఇదే ఫస్ట్ టైం. ఫస్ట్ టైం ఇన్ని కాయలు అయితే వచ్చేసినాయి. ఈ మిర్చి చెట్లు 2 లైన్స్ పెట్టుకున్నాను, ఇక్కడ నుంచి అక్కడ వరకు.
ఈ మిర్చి
తెంపిన తర్వాత ఒక వంకాయ అయితే చెట్టుకు పెద్దగా అయిపోయింది, వాటిని కూడా కట్ చేసిన.
వీటితో పాటు నర్సరీ నుంచి టమాటా చెట్లు కూడా తెప్పించుకున్నాను. 10 చెట్లు పెట్టుకుంటే ఒక 4 చెట్లే మిగిలిపోయినాయి. ఆ 4 చెట్లు ఇప్పుడు పూత పట్టేసి కాయలు అనేది స్టార్ట్ అయిపోయినాయి. కొన్ని చిన్నగా అయినాయి, కొన్ని పెద్దగా అయిపోయినాయి. ఇంకా 10 రోజులు అయితే ఈ టమాటా కాయలు కూడా పండుగ వచ్చేసి కర్రీలోకి ఉపయోగపడతాయి.
వాస్తవానికి చెప్పాలంటే ఎటువంటి మందులు లేకుండానే కూరగాయలు అయితే చాలా పెట్టుకోవచ్చు. ఎటువంటి కెమికల్స్ లేకుండా నేనైతే చాలా రకాల కూరగాయలు పెట్టుకున్నా కాబట్టి వరకు చాలా మంది ఆర్గానిక్గా కూరగాయలని పండించుకొని ఆరోగ్యంగా ఉండండి.
వీలైనంత వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.